కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గం జైనూర్ మండలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కుడ్మెత విశ్వనాథరావు ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అజ్మీరా శ్యామ్ నాయక్ మాట్లాడుతూ ఆదివాసుల ఆత్మగౌరవం బ్రతికుండేలా అన్ని విధాల గిరిజన ఆదివాసుల అభివృద్ధి చెందేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటోందని అన్నారు. అలాగే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమయపాలన పాటిస్తూ నిస్వార్థంగా పార్టీ కోసం ప్రతిక్షణం కష్టపడే వారికి లాభం జరుగుతుందని అన్నారు. జైనూర్ మండల మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన విశ్వనాథ్ మర్యాదపూర్వకంగా సత్కరించి వచ్చిన పదవితో రైతులకు ఎక్కడ ఎటువంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో వారి వెంట స్థానిక నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసన సభ్యులు ఖానాపూర్ విడమబోజు పటేల్, డిసిసి అధ్యక్షులు గురువర్యులు విశ్వప్రసాద్ అన్న, ఇక్కడ సుగుణక్క, వీళ్ళందరూ కూడా నాకు ఒక ధైర్యం చెప్పేసి రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనేసి చెప్పినాక ఒక అడుగు కూడా వెనుక వేయకుండా ముందుకు సాగితే కష్టపడ్డాక నాకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గుర్తించడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఆనాడు నేను ఉపాధి హామీ పని చేసుకుంటూ, చిన్న చిన్న వ్యవసాయం పని చేసుకుంటూ, ఇంటికాడ తినడానికి తిండి దొరకని స్థానంలో ఉన్న నేను, నా తండ్రి 1996లోనే చనిపోవడంతో అప్పటి కాలంలో నేను 2వ తరగతి ఉన్నా. అప్పటికి నాకు ఏమి తెలియకున్నా కూడా చిన్న చిన్న వ్యవసాయంలో పనిచేస్తూ మా అమ్మ నాకు కూలి పని చేస్తూ ఈ స్థాయికి తీసుకువచ్చిందంటే నా
శాసనసభ సభ్యులు నేను నా బతుకున్నంతకాలం ఈ మాటలు చెప్పాలంటేనే నాకు ఏదో అనిపిస్తుంది. నేను ఇక్కడ దాకా చేరుకోవడానికి కారణం ఖానాపూర్ శాసనసభ సభ్యులు వెడమ బోసు పటేల్ గారు. అలాగే ఇక్కడ నాపై నమ్మకం ఉంచి నాకు ఇక్కడ వైస్ చైర్మన్ నియమించినందుకు ఆయనకు ఎటువంటి మాట నా జీవితాంతం బతుకున్నంత కాలం ఎటువంటి మాట రాని అని నేను ప్రమాణం చేస్తున్నాను. Thank you so much.
మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కమిట్మెంట్ ఉన్న ప్రభుత్వం. ఎవరైతే కష్టపడతారో వారికి తప్పకుండా గుర్తింపు వస్తుంది. కాకపోతే అందరికీ ఒకటేసారి రాదు, ఒకరి తర్వాత ఒకరికి వస్తూ ఉంటుంది. ఓపిక ఉండాలి. ఓపికతోని ఉన్నవాళ్లే రాజకీయంలో రాణించిండ్రు, మనందరికీ తెలుసు. అందుకని దానికి నిదర్శనం ఒక నిరుపేద కుటుంబంలో.